Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకిప్పుడు నవగ్రహాలు 9 ఉంటాయి, ఛాయాగ్రహాలు 2, మొత్తం 11. అయితే మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి. నైట్ నైటే కోటీశ్వరుడు అవ్వచ్చు, నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు. అలానే గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది, ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశ అంతర్దశలు ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి. అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది, ఎలా కొనసాగుతుంది, ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి. అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా, అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు, ఎలాంటి పరిగెలు వెదజల్లుతాయి అనేది ఒకటైతే, మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి. ఇకపోతే పెళ్ళెప్పుడు అవుతుంది, అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు, వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది, ఏ దశ అంతర్దశలోనూ ఎప్పుడు పుడితే వాళ్ళ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే, పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు, శాంతులు వస్తాయి. ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, లేకుంటే జపతపాలు కానీ, దానాలు కానీ కొన్ని ఉంటాయి. అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల లోపు, అంటే 30-31 దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదు అంటే కనుక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు. అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి. ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా 30 రోజుల లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలిష్ట రోగాలు కావచ్చు, ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామని ముందుకు వెళ్ళకపోవటం ఇదొక సమస్య అయితే, ఈ మధ్య కాలంలో మరొకటి ఉంది. ఇదేంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు, ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం. ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక, అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము, ఆలోచన, ఆరోగ్యము, అలానే మన యొక్క చాకచక్యము, సహాయం చేసేటువంటి గుణాలు, మంచి తత్వాలు, బాధ్యత, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలోగాంటి ప్రయోగాలు కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, అష్టదిగ్బంధన, స్పిరిట్, బాగల్ముఖి, భానుమతి, యక్షిణి, ధూమావతి, ధూమావతి, రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో, క్రియలతో కూడా మనిషిని హింసించడం, మనిషిని జయించడం, మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి. మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి. అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలైనా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు, ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు, ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది. కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి. ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడొచ్చు. ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది. ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఎలా ఉండబోతుంది? ఇలా మనకి జనవరి మాసం 10వ తారీఖు 2026 సంవత్సరం మారేటువంటి శని భగవానుడు. ఈ శని భగవానుడు ఎక్కడికి మారుతున్నారే అంటే స్థనచలనం అవుతున్నారు. ఎక్కడికంటే ఒక నక్షత్రం నుంచి మరొక నక్షత్రం, అంతేగాని రాసులు మారేటువంటిది అయితే లేదు. మీరు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ 11వ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వృషభ రాశి వారికి ఇప్పటివరకు కూడా నష్టాన్ని చేకూర్చారు. ఆరోగ్య ప్రకారంగా కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, చదివింది మర్చిపోవడం కావచ్చు, బద్ధకం కావచ్చు, అలానే ఏదైతే ఉందో అదంతా కూడా జాబులో వెసులుబాటు లేకపోవటం, విదేశాలను అనుకుని ఆగిపోవటం, ఎక్కడెక్కడ ఎక్కడేసిన కొంగడు అక్కడే ఆగిపోయేలాగా ఉండేది. కాబట్టి ఈ యొక్క శని భగవాన్ యొక్క అశుభ దృష్టితో బాధపడేటువంటి వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, మీ మీద 11వ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి ఎవరైనా మీ మీద చెడు క్రియలు చేపించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అందరిని కలుపుకొని పోయేటువంటి తత్వము, అందరూ మనవాళ్ళు అనుకునే తత్వము ఎప్పుడు కూడా మీలో కామ క్రోధాలే కాకుండా వ్యసనాలు కానీ లేవు, వ్యసనాలు మీలో ఉండవు. అలానే సంపాదించుకుంటున్నారనే రంది, కుళ్ళు, కుతంత్రాలు మీలో ఎప్పుడు కూడా ఉండవు. కాబట్టి మీ మీద చెడు దృష్టి ఉంటుంది. మీతో పాటు ఉండే వారందరూ కూడా మీ మీద చెడు దృష్టి ఏదైనా వ్యక్తి చేయించవచ్చు మీ మీద, అవన్నీ కూడా గమనించుకోవాలి. ఎందుకంటే 11వ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వల్ల మీ మీద ఏదైనా చెడు క్రియ జరిగితే కూడా త్వరగా అది మీ బాడీకి అబ్బెలా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎక్కడైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారిని సంప్రదించినట్టయితే కనుక మీరు ఇంకా బాగా బాధపడుతున్నారంటే గురువుగారిని సంప్రదించండి, ఖచ్చితంగా పరిష్కార మార్గం అయితే మీకు లభ్యపడుతూ ఉంది. ఇక చిన్న చిన్నగా అయితే కనుక ఈ శని భగవానుడు మీ దాంట్లో స్థనచలన జనవరి 10వ తారీఖు మారుతున్నారు కాబట్టి, అంటే స్థన మార్పిడి అంటే నక్షత్ర మార్పిడి మాత్రమే జరుగుతూ ఉంది కాబట్టి ఇది 90 రోజులు కొనసాగుతూ ఉంటుంది 2026 సంవత్సరంలో. ఇది మీరు ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ ఇండస్ట్రీలు కానీ ఏదైనా మొదలుపెట్టినట్టయితే కనుక మెడిసిన్ కావచ్చు, ఇనుము కావచ్చు, ఇటుక కావచ్చు, చున్నం కావచ్చు, అలానే పెయింటు, అలానే ఇలాంటి వ్యాపారాలు ఏదైనా హార్డ్వేర్కి సంబంధించినటువంటి బిల్డర్గా కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇలాంటి వ్యాపారాలను మొదలు పెట్టాలనుకునే వారు ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే కనుక ఖచ్చితంగా ఫిబ్రవరి 19వ తారీఖు వెళ్ళేటువంటి మోడ్యమి తర్వాత మీరు అందరూ మొదలుపెట్టుకునే దానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే గల్ఫ్ కంట్రీకి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారో వృషభ రాశి వారు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఫిబ్రవరి 19 తర్వాత ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం కూడా లభ్యపడుతూ ఉంది. ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకండి, సొంతగా ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా మీరు వెళ్ళేదనుకుంది. అన్నిటికి సంబంధించి శని భగవానికి సంబంధించినటువంటి పరిహారం కూడా మీకు చెప్తాను. అదేంటంటే కనుక నల్ల మినుములు తీసుకోండి. ఈ నల్ల మినుములు 1 కిలో పావు తీసుకోండి. కిలో పావు అంటే 1 కిలో 250 గ్రాములు తీసుకొని నల్లని బ్లౌజ్ పీస్ తీసుకొని దానిలో ఈ యొక్క జీడి గింజలు ఒక 5 వేసి, అలానే పట్టిక ఇంటికి కట్టుకునే పట్టిక ఒక 100 గ్రాములు వేసి, పసుపు కొమ్ములు 2 వేసేసి, ఈ యొక్క మినుములు దాంట్లో పోసేసి కనుక కొబ్బరి చిప్పలు ఉంటాయి, ఎండి కొబ్బరి చిప్పలు ఒక 2 దాంట్లో పెట్టేసి ముడుపు కట్టండి. ముడుపు కట్టేసి ఎక్కడైనా మీకు సమీప దూరంలో వాగు, చెరువు, కుంట, ఏగు, సెలయేరు, బ్రహ్మగుండాలు ఏమిటి ఏమింటే కూడా అక్కడ స్నానం ఆచరించి మూట మొత్తం కూడా శని భగవాన్ యొక్క దానికి ఏదైతే ఉందో ఈ దోషాలన్నీ మీకు పోవాలి, పటాపంచలైపోవాలి, చెడు క్రియలు కాకుండా పితృదోషాలు, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు లాంటివి కూడా వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకొని ఏదైతే ఈ మూట ఉందో ఏదైతే ఉందో ఈ ముడుపుని ఆ వాటర్లో పడివేయండి. పడివేసి ఏ బట్టలతో అయితే స్నానం చేశారో అవి కూడా అక్కడే విడిచేసేసేయండి. అక్కడ ఒడ్డుకొచ్చేసి ఏదైనా స్వామివారికి కానీ అమ్మవారికి కానీ మట్టి ప్రమిదలు 2 ఒత్తులేసి దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న పని అవుతుంది. శని భగవానికి అశుభ దృష్టి కూడా మీకు తగ్గిపోతుందని కోరుకుందా ఉందాం. జై శ్రీమన్నారాయణ.